Welcome to S K eight news.
Medchal Malkajgiri జిల్లా Nagaram municipality Rampalli double bedroom colony ప్రజలు గత ఏడాది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి నివాసం ఉంటున్నప్పటికీ ఇప్పటికీ అక్కడ కనీస సౌకర్యాలు అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా తాగునీటి కొరత, డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, రహదారి సౌకర్యాల లేదు వంటి కారణాలతో దైనందిన జీవనం దుర్భరంగా మారింది. అధికారుల దృష్టిని పలుమార్లు ఫిర్యాదు ఇప్పటికీ స్పందన లేదు. జిల్లా కలెక్టర్ కార్యాలయం, హౌసింగ్ సొసైటీ మరియు నాగారం మున్సిపాలిటీకి వినతి పత్రాలు అందజేసినా స్పందన లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో ఎదురవుతున్న ప్రధాన సమస్యలు తాగునీటి సరఫరా లేకపోవడం, డ్రైనేజీ లేక రోడ్లపై నిలిచిపోయే మురుగునీటి ప్రవాహం, రహదారి వ్యవస్థ పూర్తిగా అధ్వాన్న స్థితిలో ఉండడం, hospital, schools, police station, post office లేని పరిస్థితి. దాదాపు రెండు వేలు కుటుంబాలు నివసిస్తున్నా కనీస సౌకర్యాలు లేవు. ప్రజలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. పిల్లలు స్కూళ్లకు వెళ్లడం కష్టంగా మారింది. రాత్రి సమయంలో ఎలాంటి భద్రతా వ్యవస్థలు లేకపోవడం వల్ల మహిళలు, వృద్ధులు భయాందోళనతో కాలం గడుపుతున్నారు. కమిటీ అధ్యక్షులు పన్నీర్ మహేష్ మాట్లాడుతూ ఇన్ని సమస్యల మధ్య జీవించడం భయంకరమైన అనుభవం. ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలి, కనీస సౌకర్యాలు కల్పించాలి. మేము ఎన్నిసార్లు వినతులు పెట్టినప్పటికీ స్పందన లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం అన్నారు. రాంపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీలో నివసిస్తున్న ప్రజల తరపున ప్రెసిడెంట్ పన్నీర్ మహేష్ నాయకత్వంలో ప్రభుత్వం ఈ సమస్యలను పరిగణనలోకి తీసుకుని తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని, ప్రజలకు తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, ఆరోగ్య కేంద్రం, పాఠశాల, పోలీస్ స్టేషన్ వంటి కనీస అవసరాలు కల్పించాలని కోరుతున్నారు.
ఇంత ఘోరం ఇది. ఏ బ్లాక్ ఇది? Forty block. Incharge ఎవరు? ఓ అయ్యా, గత నీ నేను ఇప్పుడు చూడబట్టి కూడా కనీసం రెండు నెలలు అవుతుంది. మరొక విజ్ఞప్తి అండి, రాంపల్లి డబుల్ బెడ్రూమ్లో గత ఒక ఇప్పుడు రెండు నెలల నుంచి వెళ్ళి NagaramMunicipality వాళ్ళకు మేము చెప్తున్నాం సార్, ఇక్కడ దోమల బెడద, దోమలు చాలా ఘోరంగా ఉన్నాయి సార్. ఇక్కడ డ్రైనేజీ పొంగి చాలా గలీజ్ వాసన మరియు దోమల మందు కొట్టబట్టినా కూడా పట్టించుకోలేని పరిస్థితి NagaramMunicipality. ఇది మీరు మాకు అతి త్వరలో క్లీన్ చేయని ఎడల మేము కలెక్టర్ ఆఫీస్కు కంప్లీట్ చేయవలసి వస్తుంది. దీన్ని మీరు అందరూ కూడా గమనిస్తారని కోరుచున్నాను. మా రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా ఆ విషయంలో నేను ముందుండి ముందుంటానని, ఆ ఒక ప్రాబ్లం క్లియర్ అయ్యేంత వరకు నేను వెనుకడుగు వేయనని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you all of you.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.